గ్రీను, మొత్తం గోల్డ్ ప్రింట్, అంచు మాత్రం ఎల్లో వచ్చిందండి. ఎల్లో అంచు మీద గోల్డ్ కలర్ వచ్చిందండి. ఇక్కడ ఎంటీగా ఉంది కదా, ఇక్కడ చిన్న చిన్న బుటీస్ వేద్దామని ఒక 2 కానీ 3 కానీ వదిలేసి ఒక్కొక్క దానికి ఇలా ఈ గ్యాప్లో బుటీ ఇద్దామని. ఆ ఫినిషింగ్ ఎలా ఉందో మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఈ శారీ ఇలా మొత్తం బోర్డర్ ఇలా ఉంది, చూసారు కదా శారీ. ఆ మిడిల్ స్పేస్ ఉంది కదా, దానిలో బుటీ ఇద్దామని. దీని ఫుల్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.